ఏసీబీ వాళ్ళు గద్వాల్లో పనిచేసేటువంటి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి, తన పేరు డిప్యూటీ ఇంజనీర్ శ్రీకాంత్ నాయుడు. ఇతను అలంపూర్ మున్సిపాలిటీలో వర్క్స్ మెజర్మెంట్ బుక్లో రికార్డ్ చేయడానికి ఒక కాంట్రాక్టర్ నుంచి 11,000 అడిగాడంట. అతను డైరెక్ట్గా వెళ్ళేసి ఏసీబీ వాళ్ళను పట్టించేశాడు. అయితే యాక్చువల్గా వీళ్ళందరూ 4 లక్షల కాంట్రాక్టర్ అంటే చిన్న కాంట్రాక్టర్. వాళ్ళు నానా తిప్పలు పడి ఇంట్రెస్ట్లు తెచ్చి దానికి దీనికి చేస్తుంటారు. అయితే లేట్ చేస్తే ఏమైందంటే ఆ వచ్చే డబ్బులన్నీ కూడా ఇంట్రెస్ట్లకే సరిపోద్ది. అందుకనమాట ఎప్పుడైతే ఒక ఎక్కువ అడిగినప్పుడు, అమౌంట్ ఏదైతే లంచం ఎక్కువ అడిగినప్పుడు వాళ్ళు ఇట్లాంటి పనులు చేస్తుంటారు. ఏదో 2,000 3,000 ఏదో అంటే అది వేరే విషయం, అది పట్టించుకోరు కాంట్రాక్టర్లు. ఇన్ని డబ్బులు 4 లక్షల కంటే 11,000 అని చెప్పేసి అతను డైరెక్ట్గా ఏసీబీ వాళ్ళని పిలిపించి పట్టించేశాడు. అయితే ఇప్పుడు ఇతను ఇక సర్వీస్ నుంచి, ఇక ఆ సర్వీస్ కేసు వేరు. ఇప్పుడు సర్వీస్ వాళ్ళు కూడా, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంక్వైరీ ఆర్డర్ చేస్తారు. ఆ తర్వాత క్రిమినల్ కేసు వీళ్ళు ఏసీబీ వాళ్ళు తీసుకుపోయి అతన్ని జైల్లో పెడతారు ఒక 6 నెలలు అట్లా. ఒక 6 నెలల వెనక బెయిల్ తీసుకొని వస్తాడు బయటికి. ఇక తర్వాత ఆ కేసు నడుస్తుంటుంది, ఏసీబీ కేసు. అయితే ఇంక ఇది డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ అంటే డిపార్ట్మెంట్ వాళ్ళ ఎంక్వైరీ ఉంది కదా, అది ఎంక్వైరీ చేసేసి లాస్ట్కి ఇతన్ని ఏమి ఇతన్ని డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేసేస్తారు. అది డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఆగరు, వాళ్ళు ఎవరి మాట వినరు. అయితే ఏసీబీ కేసు మాత్రము ఇతను కోర్టు ముందు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో అతను కోర్టు ముందు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. కోర్టులో ఇతను తీసుకున్నాడని చెప్పినట్లయితే ఇతనికి శిక్ష ఖరారు, అంటే నేరం రుజువైనప్పుడు. సపోజ్ కంప్లైంట్ ఇచ్చినోడు కోర్టు ముందు సరిగా చెప్పలేదు, వీడికి శిక్ష చేస్తారనమాట. అట్లా రెండు వైపులా కత్తి తెగుతుంది. కాబట్టి ఇతను ఒకవేళ కోర్టు ముందు నేరం రుజువు అయిపోతే 10 ఏళ్ళు జైలు శిక్ష తప్పదు.